హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఆనపకాయ అదే సొరకాయ పప్పు కర్రీ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. కుక్కర్లో పెడుతున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాను కదండి, వేడి అవ్వాలి. ఆయిల్ అయితే వేడయింది కదండి. ఇప్పుడు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర అయితే ఫ్రై అయింది కదండి. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పప్పు వేసుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్నాను పప్పు. ఇప్పుడు పప్పు అయితే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు పప్పు ఫ్రై అయింది కదండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. సొరకాయ ముక్కలు అయితే వేసుకున్నాం కదండి. వేగంగా మగ్గడానికి సాల్ట్ అయితే వేసుకుంటున్నాం. రుచికి సరిపడగా సాల్ట్. ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులో నుంచి వాటర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కారం వేసుకోండి. కారం యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులోకి అయితే టమాటా యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే టమాటా యాడ్ చేసుకుందాం. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ అయితే ఉడకడానికి సరిపడగా వేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ పెట్టుకోండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.